తెలంగాణ సాధనకు ముందు సిద్దిపేట శాసనసభ్యులుగా, సిద్దిపేట ఎమ్మెల్యేగా, అంటే మేము ఎప్పుడు చూసే వ్యక్తిగా మాకు కెసిఆర్ గారు సుపరిచితం. అలాంటి సందర్భాల్లో మేము ఇంకా దగ్గరగా చూడడానికి కూడా మా బాపు సివికే టైలర్గా ఉన్నప్పుడు తనకు వస్త్రాలు కుట్టివ్వడం, ఆ కుట్టించిన సందర్భంలో మేము ఇన్వైట్ చేస్తే ఇంటికి వచ్చి భోజనం చేయడం, ఇవన్నీ కూడా ఒక మధుర క్షణాలు. ఇలాంటి సందర్భాలు కూడా రెండు మూడు సార్లు మా ఇంటికి రావడం జరిగింది. భోజనం చేయడం, మా మేము కుట్టించిన వస్త్రాలు ధరించడం అనేది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కెసిఆర్ గారు అంటేనే అంటే పెద్దవాళ్ళని అట్లా అనడం తప్పేమో కానీ బక్కగా ఉన్న గట్టి నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన దిట్ట. ఎప్పుడు కూడా ఏదైనా మాట్లాడితే దానికి వెనకకు పో పోకపోయేవాడు. అదేవిధంగా తెలంగాణ సాధించడంలో కూడా ముందుండి తన యొక్క శక్తినంతా, బక్కగా ఉన్నా సరే తన శక్తిని అంతా పూర్తిగా ధారపోసి తెలంగాణ సాధించడంలో మంచి పాత్ర పోషించాడు. అది మా సిద్దిపేట వాసిగా నేను గర్వపడతాను. మొట్టమొదట తెలంగాణ సాధనలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో అసూలు బాసిర్రు. ఆ నేపథ్యాన్ని తను ఒక ఆయుధంగా తెలంగాణ సాధించాలనే ఒక సంకల్పంతో ముందుకు అడుగు వేయడం అడుగు వేసిన సందర్భంలో మేము కొద్దిగా ఇబ్బంది పడ్డాం. అరే ఇంత అప్పుడే ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, ఇట్లాంటి సందర్భంలో మరి తెలంగాణ సాధించడం సాధ్యం అవుతుందా? మరి అలాంటిది మన ఎమ్మెల్యే గారు ముందుకు వెళ్ళారు, మరి అవుతుందా లేదా అనే ఒక మీమాంస అనేది మనసులో ఉండింది. కానీ సాధించినాక మేము పడ్డ ఆనందం అనేది నా మాటల్లో నేను చెప్పలేను. చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే సిద్దిపేట వాసిగా సిద్దిపేట ప్రపంచవ్యాప్తంగా పేరు రావడానికి మా ప్రియతమ నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా వారి అడుగుజాడల్లో వారి అల్లుడు గారైన తన్నీరు హరీష్ రావు గారు కూడా సిద్దిపేట వాసులకు ఒక కుటుంబ వ్యక్తిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక కుటుంబ పెద్దగా అందరికీ అందుబాటులో ఉంటారు వీరు.